రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు నిజమైన స్వాతంత్ర్యం వచ్చింది. పంద్రాగస్టు వేడుకల నిర్వహణ కోసం మైనర్ పంచాయతీలకు పదివేలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేలు మంజూరు చేయడంతో గ్రామ గ్రామానికి జెండా పండుగ కళ వచ్చింది. కూటమి ప్రభుత్వ రాకతో పంచాయతీలకు పూర్వ వైభవం వస్తోందని సర్పంచులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం గ్రామ పంచాయతీల అభివృద్ధిపై సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టారు. వైసీపీ హయాంలో కనీస మౌలిక సదుపాయాలకు కూడా నిధులు లేక వెలవెలబోయిన పంచాయతీలకు స్వాతంత్ర్య గణతంత్ర దినోత్సవాల కోసం భారీగా నిధులు కేటాయించారు. ఐదు వేల లోపు జనాభా ఉన్న మైనర్ పంచాయతీలకు పదివేలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు మంజూరు చేశారు. గతంతో పోలిస్తే కొన్ని వందల రెట్ల నిధులు పెంచి ఇచ్చారంటూ సీఎం చంద్రబాబుకు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కు సర్పంచులు కృతజ్ఞతలు చెబుతున్నారు.
ఈ స్వాతంత్ర వేడుకలకి గతంలో ఎన్నడూ లేని విధంగా మా పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి గ్రామ మైనర్ పంచాయతీలకి పదివేలు, మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేలు దాకా వాడుకోవటానికి మాకు వెసులుబాటు ఇచ్చారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఒక స్వాతంత్రాన్ని గ్రామాల్లో స్వాతంత్ర దినోత్సవం యొక్క ఆవశ్యకతను గ్రామాల్లో వివరించడానికి ఇది మాకు బాగా ఉపయోగపడుతుంది.
మనకి ఇంతకుముందు మనకి గ్రామ పంచాయతీలకి ఆగస్టు పదిహేను వచ్చిందంటే వంద రూపాయలు చిన్న పంచాయతీలకి, రెండు వందల యాభై రూపాయలు పెద్ద పంచాయతీలకు ఇచ్చేవాళ్ళు. కానీ అది దేనికి ఉపయోగపడేది కాదు, మా సొంత డబ్బులతోటి మేము ఖర్చు పెట్టుకుని చేయాల్సి వచ్చేది. కానీ ఈ రోజున ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకొని ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ బలపడటానికి పునాది వేసిందని చెప్పేసి కృతజ్ఞతలు ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ప్రతి ఒక్క మైనర్ పంచాయతీకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు మరి శాంక్షన్ చేసి ఉన్నారు. మరి ఈ ఈ శుభ ఈ శుభపరిణామంలో మరి మేమంతా కూడా పంచాయతీల్లో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఎంతో ఘనంగా జరుపుకుంటూ పేరేచర్ల గ్రామంలో దాదాపు పదకొండు స్కూళ్ళు ఉన్నాయి. ఈ పదకొండు స్కూళ్ళకు కానివ్వండి, మాకు పంచాయతీ ద్వారా చేతనంత వరకు స్వీట్లు కానివ్వండి, ఆటలు కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే వేరే ఇతర ఇతర కార్యక్రమాలకి మేము ఎంతో కొంత డొనేట్ చేస్తుంటాము. మరి దానికి ఇది మంచి వెసులుబాటుగా మాకు విధిగా ఉంది.
ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా పంచాయతీలో పంద్రాగస్టు వేడుకల్ని పండుగలా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు సర్పంచులు తెలిపారు.
మేము స్వాతంత్ర దినోత్సవానికి గతంలో తలా ఒక చెయ్యేసి చేసుకుంటూ ఉండేవాళ్ళమి. ప్రభుత్వం ఇచ్చేవి అరకొర, అవి ఏమీ సరిపోయే కాదు. ఈ ప్రభుత్వంలో మనకి పవన్ కళ్యాణ్ గారు బాగా ఇరవై ఐదు వేల రూపాయలు మా పంచాయతీకి ఇవ్వటం వల్ల మేము సునాయాసంగా ఆ కార్యక్రమాన్ని, స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడానికి అనువుగా ఉంది.
ఏదన్నా ఇంతకుముందు పంచాయతీలో డబ్బులు ఉండేవి కాదు. ఇంతకుముందు ఏదైనా చిన్న చిన్న చేయాలన్నా కూడా మా జేబుల్లో పెట్టుకుని ఎంతో కొంత చేసాం ఇప్పుడు దాకా. ఇప్పుడు ఈ పార్టీ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పెద్ద పంచాయతీ అయితే పాతిక వేలు, మాది చిన్న పంచాయతీ కాబట్టి పదివేలు వేశారు. వాటిని గ్రాండ్గా ఖర్చు పెట్టి మేము చేద్దామని అనుకుంటున్నాం.